సామేలు.
సామేలనా?
అప్పుడు చెప్తేనే ఒప్పందమా? ఇదే
250, 750. అబ్బా ఇంకేమన్నా
ఒక గంట కష్టపడితే 1.5 కొంట కొనొచ్చు సేలూరు రోడ్డుకు.
నా కోండిలే బేటా,
వాడేమ్మా కూలి పిల్లడు.
నామ్ క్యా రే?
నేనే కో దెబ్బకుంటా.
ఏ దుబ్బుకుంట కాదు, దిబ్బుకుంట.
దెబ్బకుంటా కో.
నీ పేరేమి?
నా పేరు నీ అమ్మనపల్లి.
అయ్యో మాషల్లా, నిమ్మనపల్లి. నీ అమ్మనపల్లి కాదురా, మదనపల్లి, నిమ్మనపల్లి.
మా ఊరి పేరు. నా పేరు కాడిమాంచాయి.
నా పేరు పంగల కట్టే.
భలే ఉన్నాయిరా నీ పేరు.
అయ్యో
ఏడంటారు బిసుకులాడుతున్నావు
అయ్యో నా బిడ్డ
అయ్యో అయ్యో అయ్యో, వానికి లేనిపోని వాడిని నేర్పించు నువ్వు.
తొలి దాపు దొరకం పోతున్నాను. నా ఈ పిల్లలకి ఎంత ఇస్తానని చెప్పినావు?
వానికి ఆ మాట చెప్పురా.
కో ఆయన మంచోడు కో. ఆయనకి 750 పుడిసిల్లరా, నాకు 250 రూపాయలు నాకు.
అయినా బిడ్డకి నా సాడు నిన్ను కట్టుకుంది బాగా సంసారం చేస్తుంది.
ఇంకేమే?
నేను మాత్రం మొన్న మోసిపోతా, నాకు తెలుసు. సర్లే,
నా ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది అని.
నా చరిత్ర నాకు తెలిసిపోతుంది. బట్ట బిగ్గా పట్టుకో, బట్ట ఇచ్చి పెడితే నా బట్ట కొట్టిందోనే 16 సార్లు కొడతా పరక్తా.
సరే అక్క. సరేలే కొట్టుకో.
నీ మగ నీ మొగం అట్లా జనాలకు చూపించు. ఈ అన్న ఏముంది 7.5 ఎకరాకు 3.5 కుంట నీ మొగము అక్కడ చూపించు.
ఈ
అబ్బా
అక్కడే మనకు లోపల చూడదు, లోపల గర్భం ఉంది, నా బట్ట దిగులు పడతావు.
సరే నువ్వు కాయన చెప్ప గడిది.
నీ అక్కడ
ఏయ్ లోపలికి చూడకూడదు.
సరే నువ్వు
కొడక నాకు ఊసిపిండి చెప్పకూడదు నువ్వు ఒక మాట అన్నా.
కాదురా, నువ్వు పనికొచ్చి పట్టుకోవాలి బాయ్. నువ్వు నోరు ముయ్.
మీ బాయ్ నాకు ఊసిపింది అన్నప్పుడు నువ్వు చెప్పాల. నువ్వా నాకు ఊసిపోయినప్పుడు చెప్పాలి కదరా.
ఏ నువ్వు పనికొచ్చి పట్టుకోవాలరా.
ఏ నోరు తగ్గించు.
ఏ ఏమిరా?
ఏ ఏ
ఏ
పరక అడ్డం వచ్చింది కాబట్టి గమ్మున అయిపోయినా.
నేను గుమ్మడి అయిపోయినా లేకపోతేనా?
ఉండు ఉండు, ఆ పిల్లందే తప్పు, నాదే తప్పు. ఈసారి ఇది ఎవరి చేతిలో లేకుంటే వాళ్ళతో పరక్త కొట్టి.
సర్లే, 76 కాదు, పోనీ పెట్టు బొచ్చు ఏమింటావా?
76 రేట్లు కొట్టు.
ఏయ్ బిగ్గా పట్టుకో, నా
ఓ సరే
బిగ్గా పట్టుకో.
బట్ట నీకుంది బుద్ధ. కదిరిదేవో
కదిరేదేవో నీవా
అర్జున పాల్గొన, అర్జున పాల్గొన. తలకాయ ఎట్లా దువ్వమ్మా బిడ్డకు.
అయ్యో దువాని ఎత్తుకొస్తాండు.
మా వద్దులేమ్మా.
అదే దువ్వాని తిప్పేసి దువ్వు.
ఇది ఇంతనైనా?
ఈర్చు. అట్లా అట్లా అట్లా.
మళ్ళీ నీకు ఇప్పుడు ఏదో స్టైల్ కటింగ్ చేయించినారు, స్టైల్ కటింగ్.
కొప్పులు పెట్టు, కొప్పులు మావు, కొప్పులు పెట్టు. అట్లా ఆ పక్క ఒకటి పెట్టు. ఇప్పుడు సరిపోయిలే.
కప్పులు ఒకటి మనసులో పెట్టుకున్న మంచం ముందు ఇస్తాడు.
ఏమైనా ఫోన్ చేసింది అంటే వాని అమ్మ దెంగ వస్తాను నువ్వు గమ్మున
అయ్యో నేనేమన్నా
ఏమే అవునా?
పట్టుకోవాయి అక్కడ మళ్ళుకో.
నీ బిడ్డకు నా సాడు నువ్వు.
నీ బిడ్డకు నా సార్ పోయినలే.
ఇదే ఆడదేనేమో అక్కడ మళ్ళుకో.
ఏమంటున్నా
అమ్మయ్యా లే చిన్ని ముందర చూడు.
చిన్ని గాలిలో నువ్వు కానుపు చేయమ్మా.
ఆహా,
నా కాలెత్తి అట్లా పెట్టమ్మా.
ఆయమ్మ బిడ్డను పెరకలేక పడి చచ్చిరా.
ఆ పేరు తగల
ఏమ్మా బిడ్డ పుట్టిందా?
నడుము ఇరిగిపోయి కదరా.
బిడ్డ పుట్టిందా?
పుట్టిందప్ప ఆడబిడ్డ.
ఏం బిడ్డ? అయ్యో ఎంత బాగుందిరా. అయ్యో
హాయ్
దొరికినేమిరా?
ఏమో
దొరకదులే బాబు. ఆడబిడ్డ పుట్టింది బాబు.
ఆడబిడ్డ ఎంత బాగుందిరా.
అయ్యా ఇది కాదు పెట్టి కీడ, అట్లా కాదు ముద్దుకునేది.
అట్లా కదా, ఇంకెట్లా
అగగగగగగ. ఆ మూతి చూడు, ఆ కన్ను చూడు, ఆ పెదాలు చూడు, ఆ బగ్గలు చూడు, ఆ బెల్ల చూడు, బెల్ల చూడు, బెల్ల చూడు, బెల్ల.
మో చూడు, కన్ను చూడు, పెదాలు చూడు, బొగ్గులు. ఎన్నిసార్లు బెల్లం ముద్దుకో.
యాక్ అంటాడ నా బట్టల యాక్ అంటాడవే.
చిచ్చి
మీ అమ్మగారు ఎవరు కానం చేసింది?
ఎవరా అయితే ఆ పొద్దు నువ్వు మాకు అయితే ఇప్పుడు ముద్దుకో.
నేనే. అయ్యో ఎన్నో సార్లు. అప్పుడన్నా గింతింతుంటాయి, ఇప్పుడు ఉండింది ఊసిపింటాయి.
వద్దులే వద్దులే. వాళ్ళ అమ్మ ఇదే
వాళ్ళమ్మ ఇది లోపల ఇంక రాలా.
కొనమ్మ ఎప్పటి అలా నేత పసి పెట్టిన కనింది అమ్మకు ముక్కుల్లా పత్తి పెట్టినావా?
ఏయ్
ఎవరు మొక్కల్లో మరి పత్తి పెట్టేది? కన్నల్లా కన్నల్లా.
అయినా బట్ట ముక్కుల్లో కన్నుల్లో కాదు గొంతులో
అమ్మ చెవుల్లా
ఆ షోల్లో
ఒక్కోడు ఒక్కో బొక్క ఎంచుకున్నారా. అమ్మా కూతురు పుట్టింది చూడు, కని కని టవాలు కొట్టిన కంచి వచ్చినావు చూడు.
అవునైనా సవాల్ గుడ్డు కాదు బాబు, గుడ్లలో పెట్టిన పండేసింది అది.
ఓహో,
గుట్లలో బిడ్డను పెట్టినారు.
ఏది మా బిడ్డకు అన్ని సామేలు పోలికలు ఉన్నాయా?
అయ్ థు.
ఏం పలుకు?
సామేలు. మరి అదే.